మీరు జనరల్గా ఈ గ్రీన్ సోంపు చూస్తే అది తిన్నప్పుడు మనకి టేస్ట్గా అనిపించదు. ఈ జనరల్గా భోజనం తర్వాత, హెవీ మీల్ తర్వాత ఈ సోంపు ఎందుకు వేసుకుంటారంటే డైజెషన్ ఇంప్రూవ్ అవ్వడానికి. కానీ మనకి రెస్టారెంట్స్లో బిల్ పేమెంట్ తర్వాత ఇచ్చే ఈ white somp ఉన్నది చూసారా, అది యాక్చువల్గా చెప్పాలంటే అది షుగర్ కోటెడ్. ఒకటి రెండు కాదు, నియర్లీ 3 to 4 coatings వేస్తారు. మీరు గ్రెయిన్ సైజ్ చూస్తే, మన ఇంట్లో చూస్తే అది చాలా పొడుగ్గా కొంచెం పెద్దగా ఉంటుంది. కానీ మనకి రెస్టారెంట్స్లో ఇచ్చే సోంపులో గ్రెయిన్ సైజ్ చాలా చిన్నది. అది మనకి పెద్దగా కనిపించడానికి కారణం 3 to 4 sugar coatings ఉంటాయి దాని మీద. జనరల్గా చూస్తే అవి చాలా వైట్గా ఉంటాయి, దాంతోపాటు ఒక షైనీ అపీరెన్స్ ఇస్తూ ఉంటాయి. ఎందుకు అని అంటే మీరు జనరల్గా షుగర్ కోటింగ్ చేసిన తర్వాత అంత కలర్ రాదు. సో కలర్ రావడానికి వాళ్ళు ఆర్టిఫిషియల్ కలరింగ్స్ యాడ్ చేసి తర్వాత దాన్ని పాలిష్ చేస్తారు. అందుకే మీకు షైనీ అపీరెన్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. జనరల్గా ఈ వైట్ సోంప్ని మీరు వాటర్లో వేసి బాయిల్ చేస్తే సెపరేట్ అయిపోవాలి. షుగర్ అనేది వాటర్లో డిజాల్వ్ అయిపోవాలి, సోంపు అనేది సెపరేట్ అవ్వాలి. కానీ చాలా వరకు సోమ్స్ ఏంటంటే ఈ వైట్ సోమ్స్ వాళ్ళు ఇండస్ట్రియల్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అని అంటే మీరు ఎంత బాయిల్ చేసినా సరే అవి జస్ట్ కిందకెళ్ళి సెటిల్ అయిపోతాయి కానీ సెపరేట్ అనేది అవ్వవు. సో మీ ఫుడ్ డైజెస్ట్ అవ్వాలంటే తీసుకోవాల్సింది ఎటువంటి కోటింగ్ లేని గ్రీన్ సోంపు. ఈ white somp తీసుకోవడం అంత డేంజర్ అంటే అది ఒక్క రోజులో అవ్వకపోవచ్చు, కానీ ఫ్రీక్వెంట్గా తీసుకునే వాళ్ళకి ఫ్యూచర్లో డైజెస్టివ్ ఇష్యూస్ ఎక్కువ అవ్వడం, దాంతోపాటు అదర్ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావచ్చు. Thank you.